హాయ్ ఫ్రెండ్స్, ఇగో మొక్కలు చూడండి ఎట్లా ఉన్నాయో. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అందరు రైతులందరికీ. ఇగో నానిపోయింది మా కర్మ చూడు ఎట్లున్నాయి వ్యవసాయం. ఆరుగాలం చేసి ఒక్కనాడు నానిపోయింది 10 నిమిషాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో మొక్కలన్నీ నానిపోయినాయి. ఏం చేస్తారు ఫ్రెండ్స్? షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కలు చూడు ఎట్లా నానిపోయినాయో, రైతుల బాధ. Hi hi. ఇగో విలేజ్ మాది. కానొస్తుందా ఫ్రెండ్స్? చూసినట్లు కాదు, లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే లైకులు చేయాలి. పోనీ ఇవి ఇక్కడే మంచిగా నాన్నాయి కదా, ఈ రెండు ఒక చేప పెట్టు.
ఈ చేపలు మంచిగా లేవురా.
నేను అంటే నాకు అరే చేపలు మంచిగా లేవని.
పొక్కలు పడ్డాయి.
మొక్కజొన్నలు చూడండి ఫ్రెండ్స్.
బోరు పడితే ఇంత అవుతుంది నీళ్ళకైనా.
అబ్బా.
భూమి లెక్క ఇనుకపో.
ఏయ్, ఇది మీద సినుకు వాడితే ఉరికచ్చుడే. హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇగో. దళారీలు వచ్చి అది అడిగిన కాడికి ఇయ్యాల ఆరుగాలం పండించి. దళారీలు ఎట్లుంటారు అంటే అట్లుంటారు. హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడు మహేష్ యూట్యూబ్ చూసిన వెంటనే లైక్ చేయి, షేర్ చేయి. అర్థమైందా? ఏం చేస్తున్నావు? మేకల కాడ ఉండవచ్చు ఇప్పుడు. షేర్ ఖాన్ బావ ఏమంటుండంటే, గవర్నమెంట్ కొండవాడు అంటున్నాను అంటే, నీకే ఇస్తాడు అనగా నీకేం రోగమున్నా అంటే అత్త అత్త మరి అని అనమాట. మేన బావ, మేనత్త కొడుకు సంత వేరోళ్ళు వాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో మక్కలు నానిపోయినాయి, బాధలు ఉన్నాం. ఇగో పత్తార్లు చూడు, విలేజ్. హాయ్. నాకా? నేను పోతే ఆడ ఏర్పడుతుంది, చిట్టి వెయ్యలేరు. ఎత్తాడు ఒక 200 అంతే మీద. నాన్నే ఎండినాయి, గుద్దలు ఎండినాయి. మనకు నేను అప్పుడే చెప్పిన, గుద్దలు నాన్నే అంటే మేము పల్టంచకపోతాం, నీకేం టెన్షన్ రా అనమాట. ఎట్లా వేసుకపోరు అన్న. నాన్నే ఇక మక్కలు మొత్తం ఏం చేస్తారు? Hi friends.
లైక్ చేయండి, షేర్ చేయండి.
దిలీప్.